చేసేది ఇది ఒక్కటే. మీరు మీ అబ్బాయితో ఒక half an hour everyday మాట్లాడండి. వాళ్ళకి ఏమి ఇష్టం, ఏమి ఇష్టం లేదు, ఏం చేయాలనుకుంటున్నాడు, ఇది మీరు తరచుగా చూస్తూ ఏ సబ్జెక్ట్లో వెనకున్నాడు, ఎందుకు చదవలేకపోతున్నాడు, చదవకోకుండా మంచి మార్కులు రాకోకుండానే నెక్స్ట్ క్లాస్కి వచ్చేసాడా, ఎందులో వెనకున్నాడు అనేది తెలుసుకొని మీరు పర్సనల్గా వచ్చి టీచర్తో మాట్లాడి ఆ సబ్జెక్ట్లో ఇంప్రవైజ్ చేయండి. ఇప్పుడు మనం ఎఫ్ఎల్ఎన్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాం, ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీ అని. ఎందులో వెనకబడితే దానికి మళ్ళీ మనం స్పెషల్గా స్కూల్లోనే ఈ ప్రోగ్రామ్ కూడా చేసాం. బయట అయితే మనం ట్యూషన్స్ పంపించాలి, ఫీజులు కట్టాలి, చాలా ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్ ఇక్కడే ఉంది కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది one of the parent teacher meeting యొక్క ఆబ్జెక్టివ్. ఇది నేను పేరెంట్స్కి చెప్పాను. అలాగే నేను స్టూడెంట్స్ ఆల్రెడీ ఇంటర్మీడియట్కి వచ్చారు. ఫస్ట్ జూనియర్ కాలేజ్ గురించి మాట్లాడితే ఇంటర్మీడియట్కి వచ్చారు అంటే టెన్త్ పాస్ అయిపోయారు, ఇంటర్మీడియట్కి వచ్చారు. ఈ పాటికే మీరు ఏం చేయాలి అనేటువంటి క్లారిటీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఉన్న అబ్బాయిలందరికీ.